ఒకటి కంటే ఎక్కువ వైకల్యాలు కలిగినటువంటి వ్యక్తిని బహుళ వైకల్యం కలిగినటువంటి వ్యక్తిగా చెప్తారు. అంటే ఒక వ్యక్తికి బుద్ధిమాంద్యత ప్లస్ వినికిడి లోపం ఉన్నట్లయితే అలాంటి విద్యార్థిని బహుళ వైకల్యం కలిగినటువంటి వ్యక్తిగా చెప్పవచ్చు. CWSN, childrens with special needs, ప్రత్యేక అవసరాలు కలిగినటువంటి పిల్లల్ని CWSN అని చెప్తారండి. దీని మీద ఎక్కువగా బిట్లు రావడానికి అవకాశం ఉంటుంది. PWD act important అంటే PWD act 1995 అంటే Person with Disability Act 1995. So ఇది వికలాంగులు అంటే ఏంటి, వాళ్ళకు ఉన్నటువంటి హక్కులు, రాజ్యాంగం వాళ్ళకు కల్పిస్తున్నటువంటి అవకాశాలు కానివ్వండి, సౌకర్యాలు కానీ వివరించేటటువంటి చట్టాన్ని PWD 1995 act అని చెప్తారు. ఇది ఎప్పటి నుంచి అమల్లోకి వచ్చింది అని అడగడానికి అవకాశం ఉంటుందండి. ఇది 1996 జనవరి 1 నుంచి భారతదేశం మొత్తం అమల్లోకి వచ్చింది, ఎక్సెప్ట్ జమ్మూ కాశ్మీర్. జమ్మూ కాశ్మీర్ మినహా మిగిలినటువంటి దేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల్లో 1996 జనవరి 1 నుంచి ఇది అమల్లో రావడం జరిగింది. PWD Act 1995, Persons with Disability Act. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి. Thank you for watching.